Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
దేశంలో మంకీ పాక్స్ కలకలం రేపుతోంది. తొలి మంకీ పాక్స్ కేసు నమోదైంది. గత కొన్ని రోజులుగా టెస్టులు జరుగుతూ ఉన్నాయి, కానీ నెగిటివ్ రాలేదు. మొదటిసారిగా పాజిటివ్ కేసు నమోదవడంతో మంకీ పాక్స్ కలకలం భారతదేశంలో కనిపిస్తోంది. విదేశాల నుంచి వచ్చిన హర్యానా రాష్ట్రానికి సంబంధించిన ఇరవై ఆరేళ్ల యువకుడు లక్షణాలు కనిపించాయి. గతంలో కూడా చాలామందికి కొన్ని లక్షణాలు కనిపిస్తే టెస్టులు చేశారు, నెగిటివ్ వచ్చింది. కానీ హర్యానా రాష్ట్రానికి సంబంధించిన ఇరవై ఆరేళ్ల యువకుడికి పాజిటివ్గా తేలింది టెస్టులు చేస్తే. సో మంకీ పాక్స్ తొలి కేసు ఇండియాలో నమోదైంది. ఢిల్లీలోని ఐసోలేషన్ సెంటర్లో అతను ఉన్నాడు. లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ యువకుడు ఐసోలేషన్లో చికిత్స పొందుతున్నాడు. అయితే ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాం, దేశ విదేశాల్లో మంకీ పాక్స్ తీవ్రంగా కలకలం రేపుతోంది. సో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కూడా కొన్ని చోట్ల కనిపించింది. అయితే మన భారతదేశంలో ఇప్పుడు నమోదైనటువంటి కేసు అంత ప్రమాదకారి కాదు అని చెప్పి ప్రభుత్వ వర్గాలు కూడా వెల్లడిస్తున్నాయి. ఇందులో కొన్ని గ్రేడ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మీకు అవి చూపిస్తాను. మంకీ పాక్స్, దీన్నే ఎంపాక్స్ అని కూడా అంటారు. ఈ ఎంపాక్స్కు సంబంధించి క్లేడ్ వన్, క్లేడ్ వన్ ఇది అసలు వైరస్సే ఉండదు, ఇదంత ప్రమాదకారి కాదు అని తెలుస్తోంది. మరి ఎంపాక్స్ క్లేడ్ టూ అని ఉంటుంది. సో ఈ క్లేడ్ టూ అనేది కొద్దిగా కొద్దిగా కొంచెం ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చర్మానికి సంబంధించిన సమస్యలు వస్తాయి, దద్దుర్లు వస్తాయి, తర్వాత ఆస్తమా లాంటివి, ఇలాంటి లక్షణాలు కొంత కనిపిస్తాయి. సో కొంచెం ప్రమాదకారి, కానీ ప్రాణాలు పోయేంత పరిస్థితి క్లేడ్ టూలో ఉండదని తెలుస్తోంది. సో డెఫినెట్గా ఇప్పుడు వచ్చినటువంటి హర్యానాకి సంబంధించిన కూడా క్లేడ్ టూగా మనకి సమాచారం వస్తుంది. సో ప్రాణాపాయం ఎలాంటి లేదు, కొన్ని లక్షణాలు కనిపిస్తాయి, చికిత్స తీసుకుంటే తగ్గిపోతుందని చెప్తున్నారు. సో డెఫినెట్గా భారతదేశంలో ప్రజలు మంకీ పాక్స్ కేసు నమోదైన నేపథ్యంలో ప్యానిక్ అవుతారేమో అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని గైడ్లైన్స్ రిలీజ్ చేసింది. సో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మన దేశంలో ఇంకా ఎఫెక్టివ్ వైరస్ ఉన్నటువంటి ఎంపాక్స్ అనేది రాలేదు, భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి కేంద్రం రాష్ట్రాలు కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. ఎవరైనా ఎయిర్పోర్ట్లో విదేశాల నుంచి వస్తే ఎవరికైనా లక్షణాలు కనిపిస్తే కనుక వెంటనే వాళ్ళకి టెస్టులు చేయటం, అది పాజిటివ్ నెగిటివ్ నిర్ధారించడం, ఒకవేళ పాజిటివ్ అయితే ఐసోలేషన్లో ఉంచడం. సో రాష్ట్రాలు కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సో ఎయిర్పోర్ట్స్లో కావచ్చు, రైల్వే స్టేషన్స్లో కావచ్చు, ఇలాంటి సెంటర్స్ పెంచాలి, అంటే టెస్టులు చేసేటువంటి పరిస్థితి పెరగాలని చెప్పి కొంత డిమాండ్ కూడా వస్తుంది. సో ఇంకా ఒక్కొక్క కేసు ఇప్పుడు నమోదవుతుంది కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు అలర్ట్ కావాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ఢిల్లీలోని ఏ లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ ఆసుపత్రిలో ఐసోలేషన్ సెంటర్ దగ్గర కూడా టెస్టింగ్ కిట్స్ పెంచుతున్న పరిస్థితి ఉంది. ఇంకా ఒకవేళ కేసుల సంఖ్య పెరిగితే దానికి తగ్గట్టుగా ఎలాంటి ఏర్పాట్లు ఉండాలో అవన్నీ ప్రభుత్వం చేస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో ఇప్పటికైతే ఎలాంటి ప్రమాదం లేదు. క్లేడ్ టూ కొంత లిటిల్ బిట్ ఎఫెక్ట్ చూపిస్తుంది, కానీ ప్రాణాపాయం ఎట్టి పరిస్థితులు లేదు. ఒకవేళ కేసులు పెరిగితే దానికి తగ్గట్టుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కరోనా సమయంలో ఎలాంటి పరిస్థితి ఉందో ప్రజలందరూ చూశారు. దేశం మొత్తం స్తంభించిన పరిస్థితి ఉంది. కరోనా అంటే రెండు వేవుల్లో కూడా సో జనం తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు, అనేక ఆరోగ్య సమస్యలు వచ్చాయి. సో కోవిడ్ తగ్గిన తర్వాత కూడా మరికొంతమంది మళ్ళీ ఆసుపత్రి పాలైన పరిస్థితి రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల. సో ఇదంతా మన కళ్ళ ముందు కనిపించింది రెండు సంవత్సరాల క్రితం. కాబట్టి సో దేశం మొత్తం చూసింది ఒక మూడు నాలుగేళ్ల క్రితం. కాబట్టి అలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎంపాక్స్కు వస్తే దానికి సమర్థవంతంగా చికిత్స అందించే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి ఆ రకమైన చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మంకీ పాక్స్, దీన్నే ఎంపాక్స్ అంటారు. ఎంపాక్స్ అంత ప్రమాదకారి కాదు, ఇప్పుడు ఇండియాకు వచ్చింది. ఇక ముందు ఇంకా ప్రభావవంతమైనటువంటి ఎంపాక్స్ వస్తే కూడా దాన్ని కట్టడి చేసేందుకు ఎలా చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటున్నారు. కేంద్ర ఆరోగ్య శాఖ కూడా రాష్ట్రాలకు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తుంది. ఐసోలేషన్ సెంటర్స్ ప్రతి రాష్ట్రంలో పెట్టాల్సిన అవసరం కేంద్రం గుర్తించింది. దాంతోపాటు టెస్టులు కూడా విరివిగా పెంచాలి. ఎందుకంటే దేశ విదేశాల్లో ఇది కొంచెం కొన్ని ప్రాంతాల్లో ఆఫ్రికా కంట్రీస్లో ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి అట్నుంచి వచ్చే ప్రయాణికులను గుర్తించాలి. వాళ్ళలో లక్షణాలు ఉంటే స్వయంగా వాళ్ళే అప్రోచ్ అయ్యి టెస్టులు చేసుకుని నెగిటివ్ అని నిర్ధారించుకోవాలి. ఒకవేళ పాజిటివ్ అయితే స్వయంగా వాళ్ళంతటి వాళ్ళే ప్రభుత్వానికి, స్థానిక అధికార యంత్రాంగానికి సమాచారం ఇచ్చి ఐసోలేషన్లో ఉండాలని చెప్పి ప్రభుత్వం లేటెస్ట్గా గైడ్లైన్స్ జారీ చేసింది.